Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 2వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ, నందక, భూవరం, టపాకా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మీరు A to Z ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. మొక్క నాటిన 15 రోజుల తర్వాత నుంచి దీని అయితే యూజ్ చేసుకోవచ్చు, కటింగ్లు అన్నీ అయిపోయేంత వరకు. ఇక ధరలు కూడా కావాలనుకుంటే తక్షణ 350 రూపాయలు, నందక 650 రూపాయలు, భూవరం 650 రూపాయలు, టపాకా 300. ఇవి కాస్ట్. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైంపాస్కి అయితే కాల్ చేయకండి. ముందుగా వడ్డీపల్లి మార్కెట్ చూసుకుంటే 15 కేజీల బాక్సులు సూపర్ టాప్ 370 రూపాయలు. మంచి క్వాలిటీలు ఉంటే 300 నుంచి 370 రూపాయల వరకు అయితే నెంబర్ 1 ఐటాలు. అక్కడక్కడ మాత్రమే, ఏడో ఒక ఐటమ్, మండికి ఒక ఐటమ్ మాత్రమే. యావరేజ్గా మార్కెట్ అంతా 100 రూపాయల నుంచి 300 వరకు అయితే వడ్డీపల్లి అయితే పలికింది. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు 350 రూపాయలు సూపర్ టాప్. క్వాలిటీలు ఉంటే 200 నుంచి 300 వరకు అయితే క్వాలిటీకి అయితే పలికింది. ఇంకా యావరేజ్గా మార్కెట్ 100 రూపాయల నుంచి 320 రూపాయల వరకు అయితే యావరేజ్గా రేట్లు అయితే పలికాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.